హాయ్ ఆల్. చెంచలమ్మ చంటితో మంచితనం, మానవత్వం అనేది నటిస్తే వచ్చేవి కావు, అవి సొంతంగా మనలోనే ఉంటాయి. ఎదుటి వారిపై ప్రేమ, ఎదుటి వారిపై మానవత్వం అవి నటిస్తే వచ్చేవి కావు అని చెప్తూ ఉంటే ఇక చంటి అలానే చెంచలమ్మ వైపు చూస్తూ ఉంటాడు. చెంగాలమ్మ ప్రవర్తన చూసి అమ్మాయి గారు మొదటి నుంచి అనుమాన పడుతూనే ఉన్నారు. చెంగాలమ్మ ఎదురుగా నిలబడి మీరు మా అత్తమ్మ కాదని, మీరు మా అత్తమ్మ అయితే ఇలా చేయరని చెప్పి తనని ఎదిరించారు కూడా. ఆఖరికి మేము నమ్మిందే నిజమైంది, ఆ చెంగాలమ్మ మా అమ్మ కాదని నిరూపణ అయింది అని చంటి చెప్తుంటే ఇక చెంచలమ్మ చంటి వైపు ఆనందంగా చూస్తూ ఉంటుంది. నువ్వు మళ్ళీ తిరిగి వచ్చినందుకు ఆనందంగా ఉంది అమ్మా అని అంటుంటే తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికీ తప్పించుకోలేరు. ఆ చెంగాలమ్మ తప్పు చేసింది, అందుకే మన ఎదుట ఆ తప్పును ఒప్పుకుంది అని చెంచలమ్మ అంటూ ఉంటే ఇక చంటి, నువ్విప్పుడు తిరిగి వచ్చావని సంతోషమున్నా నువ్వు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే నిన్ను చూసుకోలేనని చెప్పి నాకు చాలా బాధగా ఉందమ్మా అని అంటుంటే మీరెవ్వరూ నాకు తోడుగా లేకపోవచ్చు, కానీ మీ అందరి ప్రేమే నన్ను మృత్యువు నుంచి కాపాడింది అని అంటుంటే అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయమ్మా, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, భగవంతుడు ఎందుకు మనకి ఎన్ని పరీక్షలు పెడుతున్నాడమ్మా అని అంటుంటే ఆ భగవంతుడు మనకి ఇన్ని పరీక్షలు ఎందుకు పెడుతున్నాడో నాకు తెలియదు, కానీ ఒక్కోసారి ఇలాంటి పరిస్థితుల వల్ల మన చుట్టూ ఏం జరుగుతుందో మనం ఇంకా ధైర్యంగా ఉండడానికి, మన చుట్టూ బంధువులు ఎలా ఉన్నారో అని తెలుసుకోవడానికి ఇలాంటి పరీక్ష పెడుతున్నాడేమో అనిపిస్తుంది అని అంటుంటే ఇక చంటి ఏదైతే ఏమమ్మా పరీక్ష అయితే మనం దాటి వచ్చాం కదా అని అంటుంటే ఒక పరీక్ష అయితే దాటి వచ్చాం, కానీ ఇంకో పరీక్ష ఉంది కదా చంటి, నీకు నివేదకి నేను తీర్పు ఇవ్వలేకపోయాను. ఆ తీర్పు ఎవరికి నొప్పించకుండా ఎవరికి బాధ కలగకుండా ఆ తీర్పు ఇవ్వాలి, సాక్ష్యాధారాలను పరిశీలించి ఆ తీర్పు ఇవ్వాలి అని అంటుంటే నువ్వు ఏది చేసినా అందరి మంచి కోసమే చేస్తావు కదమ్మా, నువ్వు ఎన్నో తీర్పులు ఇచ్చావు, నువ్వు న్యాయంగానే ఆలోచిస్తావు, నువ్వు మంచి తీర్పు ఇచ్చి అందరికీ న్యాయం చేస్తావనే నమ్మకం నాకుందమ్మా అని చెప్పి ఇక చంచలమ్మ ఒడిలో పడుకుంటూ ఉంటాయి. ఇక చంచలమ్మ ఆనందపడుతూ ఉంటుంది. ఇన్ని తీర్పులు ఇచ్చిన నేను, ఇంతమందికి సంతోషపెట్టిన నేను అందరినీ చూసుకున్నాను, కానీ ఆ దేవుడు నా సొంత వాళ్ళకే ఇలాంటి పరీక్షలు పెడుతున్నాడు. నా సొంత వాళ్ళని నేను ఇప్పుడు తీర్పు ఇచ్చి అందరికీ సంతోషం కలిగేలా చేయాలి, చేస్తాననే ధైర్యం నాకుంది అని అంటూ ఉంటే ఇక చంటి అలానే చూస్తూ ఉంటాడు. నువ్వు ఏం కంగారు పడకు చంటి, అమ్మ వచ్చింది కదా, అమ్మ అంత చూసుకుంటుంది, ఈ అమ్మ నీకుంది కదరా అని చెప్పి ఇక తల మీద చేయి పెట్టి అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడ భవతి ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఇక రేణుక ఊరుకోవదిన, కష్టాలు మానవులకే కాకపోతే మానవులకు వస్తాయా ఏంటి? నేను ఆ చెంగాలమ్మని ఎంత నమ్మాను అని చెప్పి ఏడుస్తుంటే నువ్వు కాదు నేను కూడా అంతే నమ్మకం పెట్టుకున్నా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చాముండి మనిషిన పోయిన మనుషులు ఉంటారని తెలుసు కానీ ఇలా అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉంటారని అనుకోలేదు. మన కర్మ కొద్దీ మనకే ఇలా ఎలా జరుగుతాయో ఏంటో అని రవి అంటుంటే మీరంతా ఊరుకోండి అని భవతి అంటూ ఏడుస్తూ ఉంటుంది. మీరు ఆ చెంగాలమ్మని చెంచలమ్మ అని అనుకున్నారు, కానీ నేను ఆ చెంగాలమ్మని ఎంత నమ్మాను. చెంచలమ్మ వదిన అనుకొని ఎన్నో సేవలు చేశాను. ఆ ముదనష్టదానికి కాళ్ళు కూడా వత్తాను, కళ్ళు కూడా తెచ్చాను, ఎన్నో సేవలు చేశాను, చిచ్చి అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రవి దురాశతో నువ్వు చెంచలమ్మ పెద్దమ్మకి దగ్గర అవ్వాలని ఇవన్నీ చేసావు కదా అని అంటుంటే నువ్వు నోరు మీయరా, లేదంటే నీ నాలుక కట్ చేస్తాను అని అంటూ ఉంటుంది. రవి మాట్లాడే దాంట్లో తప్పేముంది? అయినా నువ్వు గొప్పలకి పోవాలనుకున్నావు, అందుకే ఆ చెంగాలమ్మ నీకు తగిన శాస్తి చేసింది, నీ చెంపలు వాయించింది అని అంటూ ఉంటాడు. నువ్వు ఒకడివి పెళ్ళం బాధపడుతున్నాని దిగులు లేకుండా ఎప్పుడు అలా సంతోషపడిపోతున్నావు ఏంది అని అంటుంటే అసలు నీ బాధ ఏంటి అని భూషణం అడుగుతుంటే నేను చెంచలమ్మ వదిన అనుకొని ఎన్నో సేవలు చేశాను, చెంచలమ్మ వదినకి దగ్గర అవ్వాలనుకున్నాను, చెంచలమ్మ వదిన నన్ను ఇన్ని చేపిస్తూ ఉంటే నేను చెంచలమ్మ వదినకి దగ్గరైపోయాను, చెంచలమ్మ వదిన నన్ను దగ్గర తీసుకుంది, నా చెప్పు చేతుల్లో ఉంటుంది అనుకున్నాను. కానీ ఈ రోజు ఆ నిజం తెలిసేసరికి నా భూమి కింద కాళ్ళు బద్దలైపోయినట్టు అనిపించింది. ఇవన్నీ సేవలు నేను చెంచలమ్మ వదినకు చేసుంటే బాగుండేది అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. కొన్ని విషయాలు మనం ఆలోచించకూడదు వదిన, ఇవన్నీ మర్చిపో అని రేణుక అంటుంటే మనకు కూడా మనసు ఉంటుంది కదా, అందులో బాధ ఉంటుంది కదా అని భవతి అంటుంటే నీకెక్కడ మనసుందే, నీకు మనసుంటే ఇతరులని గాయపరచాలని కోరుకుంటావా, ఇతరులను బాధ పెట్టాలని కోరుకుంటావా అని అంటూ ఉంటాడు. నాన్న ఇవన్నీ వదిలిపెట్టు, చంటి నివేదల పెళ్లి ఏమవుతుందో అది ఆలోచించండి అని చాముండి అంటుంటే ఇంకేమవుతుంది, పెళ్లి పెటాకులవుతుంది. అదేంటి బావా అంత మాట అన్నావు? అంతేకా మరి, చెంగాలమ్మ అనే ఆవిడ తీర్పిచ్చింది కానీ చెంచలమ్మ చెల్లమ్మ తీర్పు ఇవ్వలేదు కదా అని భూషణం చెప్తుంటే అవును అది కూడా నిజమే అనిపిస్తుంది, ఇప్పుడు చెంచలమ్మ వదిన తీర్పు ఇవ్వాలి కదా అని రేణుక కూడా చెప్తూ ఉంటుంది. చంటి నివేదకు పెళ్ళవుతుందని చిందూరు ఒక మూల కూర్చొని ఏడుస్తుందని ఎంతో ఆశపడ్డాం, ఆశ ఆ ఆశ కాస్త గోవింద అయ్యేలా ఉంది అని రేణుక అంటుంటే అవును ఇప్పుడు అలానే ఉంది, సింధూర ఇంత పనిచేస్తుంది అనుకోలేదు, ఆ సింధూరకి ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయో, తెలివితేటలు ఏంటి అని అడుగుతూ ఉంటే అవును మరి సింధూరకి చెంచలమ్మ వదిన కాదని తెలిసింది, చెంగాలమ్మ అనే విషయం కూడా తెలుసు. కానీ ఆ విషయం మనకి చెప్పకుండా చెంచలమ్మ వదినని తీసుకొని వచ్చింది. ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ నేను బలైపోయాను. ఆ చెంగాలమ్మ చేతిలో నేను ఎన్నో సేవలు చేశాను. ఇక వీరభద్రం ఇంటికి వచ్చి చెంచలమ్మతో మాట్లాడుతూ ఉంటారు. చెప్పండి మీరు ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే ఏమని చెప్పాలి చెంచలమ్మ గారు, మీరే చెంచలమ్మ అనుకొని ఆవిడ చెంగాలమ్మ తీర్పిచ్చింది కదా అని అంటుంటే, అవును నా రూపంలో ఉన్నంత మాత్రాన, నా తరపున తీర్పు ఇచ్చినంత మాత్రాన తను నేనైపోను కదా. తను ఇచ్చిన తీర్పు చెల్లదు. ఎందుకంటే తను కావాలని ఈ తీర్పు ఇచ్చింది. నా కుటుంబాన్ని నాశనం చేయాలని ఈ తీర్పు ఇచ్చింది. నా కుటుంబాన్ని రోడ్డు పాలు చేయాలని, ఊరి జనాన్ని బాధ పెట్టాలని ఇలా చేసింది. అంత మాత్రాన నేను తనైపోను కదా. అందుకే ఈ తీర్పు చెల్లదు. మీరు మళ్ళీ తీర్పు ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే చంటి నివేదకి ఆ గదిలో ఏం జరిగిందో తెలియదు. అసలు ఆధారాలు కూడా లేవు. ఎలాంటి ఆధారాలు లేకుండా నేను ఇంత పెద్ద తీర్పు ఎలా ఇవ్వగలను? ఆధారాలతోని ఈ తీర్పు ఇస్తాను. అన్ని ఆధారాలు కనిపెట్టి ఈ తీర్పు ఇస్తే అందరికీ న్యాయం జరుగుతుంది, ఎవరికి అన్యాయం జరగదు, ఎవరికి ఏ బాధ ఉండదు అని చెంచలమ్మ అంటుంటే ఇక అందరూ అలానే చూస్తుంటారు. ఇప్పుడు నేను మేనమామ స్థానంలో ఉన్నాను. నివేదకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను కదా, నా భయాలు నాకుంటాయి కదా చెంచలమ్మ గారు అని అంటుంటే మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నిత్యం న్యాయం వైపు నడిచే చెంచలమ్మ ఇంట్లో మీ మేనకోడలు ఉంది. మీ మేనకోడలికి ఎలాంటి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం జరిగేలా నేను తీర్పు చెప్తాను. ఎవరికి బాధ పెట్టేలా నేను ఈ తీర్పు చెప్పను. మీరు నివేదకి న్యాయం చేస్తారనే నమ్మకంతోనే ఇక్కడి నుంచి వెళ్తున్నాను. సరే చెంచలమ్మ గారు అని చెప్పి ఇక వీరభద్రం నమస్కారం పెట్టి వెళ్తూ ఉంటాడు. ఇక చెంచలమ్మ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక సింధూర వస్తూ ఉంటుంది. అత్తమ్మ నన్ను పిలిచారు ఎందుకు అని అడుగుతుంటే, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది సింధూర. ఎందుకంటే మనం ఒక పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నాం. నేను ఈరోజు బతుకున్నానంటే కారణం ఆ గూడెం ప్రజలే, ఆ అమ్మవారే అని అంటుంటే, అవునత్తమ్మ మీరు చెప్పింది నిజమే. ఈరోజు మీరు నాకు కళ్ళ ముందు ఉన్నారంటే ఆ అమ్మవారి దయే. లేదంటే ఆ చెంగాలమ్మ మన ఇంటికి రావడం ఏంటి, మీ స్థానంలో ఉండడం ఏంటి, మీలా తీర్పు ఇవ్వడం ఏంటి, మీలా అచ్చం నడుచుకోవడం ఏంటి అని అంటుంటే, అవును నిజమే సింధూరా అని అంటూ ఉంటుంది చెంచలమ్మ కూడా. కానీ ఇప్పుడు మరో ప్రమాదం ఉంది అని అంటుంటే, ఏంటా ప్రమాదం అత్తమ్మ? చంటికి నివేదకి నేను ఇవ్వబోయే తీర్పు. ఇప్పుడు ఆ తీర్పుతోనే అందరి జీవితాలు ఆధారపడున్నాయి.
ఇప్పుడు నివేదకి న్యాయం జరగాలి, నీకు అన్యాయం జరగకూడదు, చంటికి నీకు కూడా న్యాయం జరగాలి. అలాంటి తీర్పు నేను ఇవ్వాలి. మీరు తీర్పు ఇచ్చేలోపు నేను ఏదో ఒక ఆధారం కనిపెడతాను అత్తమ్మ అని అంటుంటే, అదేంటి సింధూర, నువ్వు ఇప్పటి వరకు ఏ ఆధారం కనిపెట్టలేదా, ఏ ఆధారం రచ్చబండ దగ్గర చూపించలేదా అంటుంటే, లేదత్తమ్మ, నేను ఒక ఆధారం కనిపెట్టాను, ఒక సాక్షిని వెతికాను. అసలు ఏం జరిగిందంటే ఇక సింధూర చెప్తూ ఉంటుంది. ఆ రోజు నేను ఒక పెద్దాయన్ని కలిశాను. అవునమ్మా, ఆ రోజు నేను పొలంలో చూశాను, ఒక అమ్మాయి అటు ఇటు తిరుగుతూ ఫోన్లో మాట్లాడడం చూశాను. ఇక సింధూర ఆ అమ్మాయి తినేనా అని చెప్పి ఫోటో చూపిస్తుంటే, అవునమ్మా ఆ అమ్మాయి తినే అని చెప్పి ఇక పెద్దాయన చెప్తుంటే, అవునత్తమ్మా అది జరిగింది, నువ్వు చెప్పేది నిజమా? అవునత్తమ్మా, ఆ రోజు పెద్దాయన చెప్పిన మాటలు మీకు చెప్తున్నాను. ఆ రోజు నివేద గదిలోకి బయటికి వచ్చింది. బయటికి వచ్చే సమయంలో పెద్దయిన చూశారు. అయినా కూడా నివేద బయటికి రాలేదు. ఆ గదిలోనే నైట్ అంతా ఉంది. అంటే నివేద కావాలని ఇదంతా చేసింది, కానీ ఎందుకో తెలియడం లేదు. నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. అసలు నివేద ఏం చేయాలనుకుంటుంది, ఏదో నిజం ఉందనిపిస్తుంది అని చంచలమ్మ అంటూ ఉంటుంది. అసలు నివేద చంటి మీద నింద ఎందుకు వేసిందో తెలియదు, చంటిని అందరి ముందు ఎందుకు అవమానించిందో తెలియదు, తన మీద ఇంత పెద్ద నింద ఎందుకు వేసుకుందో తెలియదు. కానీ నివేద మాత్రం కావాలని ఇదంతా చేస్తున్నత్తమ్మ అని అంటుంటే, నువ్వు చెప్తుంటే నాకు అర్థమవుతుంది, ఈ సాక్ష్యం చాలు నిజ నిజాలేంటో తెలుసుకోవడానికి అని అంటుంటే ఇక సింధూర, కానీ ఆ సాక్షి ఇప్పుడు లేడు, ఆ సాక్షి ఇప్పుడు నిజం చెప్పడు, ఎందుకు ఏమైంది అని అడుగుతుంటే, ఆ పెద్దాయన ఇప్పుడు లేడత్తమ్మ, తను చనిపోయాడు. అలా తను చనిపోవడంతో ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కావడం లేదత్తమ్మ. ఆ సాక్షి లేకపోవడంతో ఇప్పుడు తీర్పు ఎలా ఇస్తారో అర్థం కావడం లేదు, సాక్ష్యం ఎలా సంపాదించాలో అసలు అర్థం కావడం లేదు అని అంటుంటే, చూడు సింధూరా, ఇప్పుడు నేను రచ్చబండలో తీర్పు ఇవ్వాలంటే సాక్ష్యం ఖచ్చితంగా ఉండాలి, ఏదో ఒక ఆధారం కూడా ఉండాలి, అప్పుడే నేను బలమైన తీర్పు ఇస్తాను. నువ్వు ఎలాగైనా సరే ఏదో ఒక సాక్ష్యం కనిపెట్టు, ఏదో ఒక ఆధారం ఉండేలా చూడు అని చెప్తూ ఉంటే ఇక ఇక సింధూర కూడా సరే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సింధూర ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక భూషణం సింధూరతో, అమ్మ సింధూర ఏమైనా ఆలోచన వచ్చిందా అని అడుగుతుంటే, లేదు బాబాయ్, మీకేమైనా ఆలోచన వచ్చిందా అని అడుగుతుంటే లేదు అని భూషణం కూడా చెప్తూ ఉంటాడు. ఏంటి బాబాయ్ ఇదంతా? ఆకాశంలో నక్షత్రాలు చందమామ ఉంటారని అందరికీ తెలుసు, కానీ ఆకాశంలోనే ఎలా ఉంటాయనేది నిరూపించమంటే ఎలా నిరూపిస్తాం అని అంటూ ఉంటే, అంతేనమ్మా, కొన్నిసార్లు మనకి కంటికి కనిపిస్తున్నా చూపిస్తే సరిపోదు, అవి నిరూపించాలి అని చెప్తూ ఉంటే ఇక సింధూర చూస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో చంచలమ్మ నివేదతో అదే గదిలో చంటితో ఎందుకున్నావు, చంటిని దీంట్లో ఎందుకు ఇరికించాలనుకున్నావు అని నివేదతో గట్టిగా అంటుంటే ఇక నివేద అప్పుడే వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. వామిటింగ్ చేసుకొని ఇవి అజీర్తితో వచ్చిన వామిటింగ్స్ కాదు, ఒక మగాడు చేసిన వామిటింగ్స్ అని చెప్తూ ఉంటే ఇక అందరూ షాక్ అయి అలానే చూస్తుంటారు. నా కడుపులో ఉన్న బిడ్డకి కారణం చంటి అని చెప్పడంతో చంటి, సింధూర, చంచలమ్మ అందరూ షాక్ అయి చూస్తుంటారు. లేదు, ఇది నేను నమ్మను, నివేద అబద్ధం చెప్తుంది అని సింధూర అంటుంటే ఇప్పుడే డాక్టర్ని పిలిపించండి అని చంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ చెక్ చేసి చూసి చెప్తుంటాడు, అవును ఈవిడ ప్రెగ్నెంట్ అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం.